పల్నాడు జిల్లా స్థాయి మూడవ బాలోత్సవ సాంస్కృతిక మహోత్సవం సందడిగా కొనసాగింది. చిన్నారులు అందించిన నృత్య గాన కార్యక్రమాలు చూస్తూ చిన్ననాటి జ్ఞాపకాలు తలుచుకొని స్టేజ్ మీదే కాసేపు సిఐ భావోద్వేగానికి గురయ్యారు. పిల్లల నటన, నిర్దోషితనం, ఉత్సాహం చూసి బాల్యంలోకి వెళ్లిపోయానని ఆయన తెలిపారు. పిల్లల్లో ప్రతిభను వెలికి తీయటంలో ఇలాంటి బాలోత్సవాలు ఎంతో గొప్ప వేదికగా నిలుస్తాయని పేర్కొన్నారు.
ఈ పల్నాటి బాలల దినోత్సవం మూడవ సంవత్సరం దిగ్విజయంగా జరుపుకుంటున్న జరుపుతున్న ఈ ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్స్ అందరికీ, అదేవిధంగా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. పిల్లలందరికీ నా బెస్ట్ విషెస్. సార్ వాళ్ళు నా దగ్గరికి పర్మిషన్ కోసం వచ్చినప్పుడు ఇంతమంది పిల్లలు ఎలా ఆర్గనైజ్ చేస్తారు సార్ అంటే, మీరు చూడండి సార్ అసలు ఎలా ఉంటుందో, ఎంత డిసిప్లిన్గా ఉంటారు వచ్చే పిల్లలు. కూడా మీలాగే ఇలాంటి ఈవెంట్స్కి వెళ్ళి పార్టిసిపేట్ చేసి, స్పోర్ట్స్ ఈవెంట్స్లో, స్పోర్ట్స్ మీట్స్లో పార్టిసిపేట్ చేసి వచ్చేవాళ్ళం. ఆ స్మృతులన్నీ మాకు గుర్తుకొచ్చినాయి అనమాట. నాకు అవన్నీ చూస్తే నేను ఇందాక ఈశ్వర్ గారితో కూడా షేర్ చేసుకున్నా, మా కాలేజ్ డేస్ గుర్తుకొస్తున్నాయి సార్ ఇవన్నీ చూస్తుంటే. అది మీకు కూడా ఇది ఒక life time experience and life time మెమరీగా ఉండిపోతుంది. మనం గెలిచామా ఓడామా అనేది పక్కన పెడితే పార్టిసిపేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అది పార్టిసిపేట్ చేయడానికి ఇంతమంది పిల్లలు ఇంత ఎంతూజియాస్టిక్గా వచ్చి చేయటం చాలా గొప్ప విషయం. ఇంతమందిని ఇక్కడ ఆర్గనైజ్ చేయటం ఇంకా పెద్ద విషయం. దాన్ని కమిటీ వాళ్ళు వాళ్ళ బ్యాక్ ఎండ్లో వాళ్ళు ఎంత కష్టపడ్డారు అనేది we can't explain in words అనమాట. వాళ్ళ కష్టం ఈ రోజున ఇంత ఎక్స్ట్రాడినరీ వేలో పిల్లలందరూ ఒక హ్యాపీయెస్ట్ మూడ్లో ఈ ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నారు. సో ఎవ్రీ ఇయర్ మీరు ఇది ఇలాగే కంటిన్యూ చేయండి సార్. పిల్లలకి ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టంలో అసలు ఆటలు పాటలు అనేవి లేకుండా పోయినాయి. అటువంటి వాళ్ళకి ఒక స్ట్రెస్ బస్టర్ లాగా, స్ట్రెస్ రిలీఫ్ లాగా ఇటువంటి ఈవెంట్స్ని మీరు రెగ్యులర్గా కండక్ట్ చేస్తూ ఉంటే పిల్లల్లో కూడా ఒక స్పోర్టివ్ స్పిరిట్ అనేది పెరుగుతూ ఉంటుంది. పిల్లలందరూ కూడా ఇందాక సార్ చెప్పారు, గుప్తా సారు, ఇప్పటి నుంచే మంచి లైఫ్లో ఒక మంచి గోల్ పెట్టుకొని ఆ గోలుని అచీవ్ చేయటం కోసం సిన్సియర్గా, డిసిప్లిన్గా ఉండి మంచి స్థాయికి ఎదగాలని అందరూ కూడా దేశానికి, అదేవిధంగా మీ కుటుంబానికి, మీ టీచర్స్కి, మీ స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఇక్కడికి పిలిచి ఇవన్నీ నేను కూడా సెన్స్ చేసేదానికి అవకాశం కల్పించినందుకు టీం మీ కమిటీ మెంబర్స్ అందరు కూడా thanks చెప్తున్నాను. అదే మాదిరి పిల్లలు ఎంతమంది వచ్చారు, టీచర్స్ అందరూ కొంచెం కేర్ఫుల్గా ఉండి పిల్లలందరినీ జాగ్రత్తగా వాళ్ళ డెస్టినీ ప్లేసెస్కి సేఫ్గా, సెక్యూరిటీగా తీసుకొని వెళ్ళి మళ్ళా వాళ్ళ ఫ్యామిలీస్కి చేర్చాలనేసి కోరుకుంటున్నాను. Thank you sir.